కండ పట్టిన కొత్త ఆవకాయలా ఉంది, అదిరిపోయింది.
అవునా? ఓకే ఓకే
మంచి బ్లాక్ బస్టర్ పడింది చాలా రోజుల తర్వాత. థియేటర్ కూడా కలకలలాడుతాయి,
నా మైకులు కింద పెట్టరా.
ఓకే ఓకే ఎలా అనిపించింది నాగార్జున గారు, ధనుష్ గారు ఈ కాంబినేషన్ అంతా?
చాలా బాగుంది. నేను హిట్ సూపర్ హిట్ కోసం వచ్చా, మంచి బ్లాక్ బస్టర్ ఉంది. అసలు డిఎస్పి డిఎస్పి అదిరిపోయింది.
డిఎస్పి డిఎస్పి ఎట్లా? ఓకే
డైరెక్షన్
శేఖర్ కమ్ముల గారిని నేను చాలా తక్కువ అంచనా వేసా, సో నన్నే ఒంగోబెట్టాడు.
ఓకే
నిజంగా అదిరిపోయింది సినిమా
ధనుష్
అంటే అసలైన pan India director Sekhar Kammula అని చెప్పుకోవచ్చా?
అనుకోవచ్చండి.
ఓకే
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ ఓకే, నాగార్జున గారి పెర్ఫార్మెన్స్, ధనుష్ గారి పెర్ఫార్మెన్స్ అయితే పీక్స్.
అవునా?
నాగార్జున గారు కంబ్యాక్ ఇచ్చారు అనుకోవచ్చా?
మంచి కంబ్యాక్ ఇది.
అవునా?
హీరోయిన్ స్కోప్ ఏమైనా ఉందా?
నాగార్జున గారికి, శేఖర్ కమ్ముల గారికి, మన ధనుష్ గారికి మంచి బ్లాక్ బస్టర్ పడింది.
ఓకే
సో ఏమండి
హీరోయిన్ కంటే ఏమైనా స్కోప్ ఉందని అడుగుతున్నాను. హీరోయిన్ కి స్కోప్ ఏమైనా ఉందా?
ఉంది, ఆ అమ్మాయి కూడా మంచి రోల్ ఇచ్చారు రష్మికకి. సో నేను ఎక్స్పెక్ట్ చేయలే ఈ కథ.
అవునా?
సో డబ్బు గురించి బాగా చూపించాడు.
ఓకే.
రొమాన్స్ ఏమైనా ఉందా?
లేదు, రొమాన్స్ ఎక్స్పెక్ట్ చేసుకోవద్దు, ఫైట్స్ ఎక్స్పెక్ట్ చేసుకోవద్దు.
ఏ బ్రో ఎలాగా
సో ఆ ఎమోషన్ బాగా వర్కౌట్ అవుంది.
ఇప్పుడు రష్మిక ఉంది కాబట్టి ఇది కూడా వెయ్యి కోట్లు దాటిద్ది. అంటే ఆ ఉన్న మూడు సినిమాలు లాస్ట్ లో వెయ్యి కోట్లు దాటింది కదా.
నేను వెయ్యి రెండు వేలు చెప్పను కానీ ఐదు వందల కోట్లు పైన కలెక్ట్ చేస్తుంది. మంచి బ్లాక్ బస్టర్ పడింది తెలుగు ఇండస్ట్రీకి.
అవునా? ఓకే
సో దీంతో ఇద్దరు యాక్టింగ్లో నెంబర్ వన్ హీరోస్.
ఓకే.
యాక్టింగ్ పరంగా ఎవరికి పేరు పెట్టను కానీ ఆయనదే ఎక్కువ ఉంటుంది.
సో ఒక మాటలో ఈ సినిమా గురించి చెప్పాలంటే ఇప్పుడు ఏం చెప్తావు? ఎలా ఎలా అనిపించింది?
నేను యాక్చువల్లీ పప్పు అన్నం కోసం వచ్చా, నాకు నాగార్జున గారు, ధనుష్ గారు మటన్ బిర్యానీ పెట్టారు.
ఓకే, డన్ డన్.
అన్న, ఈ సినిమాకి నేషనల్ అవార్డు వస్తుందంటారా రాదా?
అవార్డు గురించి నేను చెప్పను కానీ మంచి బ్లాక్ బస్టర్ పడింది.
బాగుంది,
ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది?
బాగుంది బ్రో. ఎట్లా చెప్పాలంటే నోటికే చెప్పబుద్ధి లేదు. సూపర్ హిట్ అయిపోతే బ్లాక్ బస్టర్ అవుతుంది.
అని అంటున్నారు కదా, నాగార్జున గారిని దము- ఆ, ధనుష్ డామినేట్ డామినేట్ చేసిన అనుకోవచ్చా?
డామినేషన్ అంటూ ఏం లేదు. నాగార్జున గారు ఎప్పుడు హీరో హీరోనే. ఆయన సినిమా ఇండస్ట్రీలోనే ఆయన మంచి గొప్ప గొప్ప వ్యక్తి. కానీ సినిమా యాక్టింగ్ ప్రకారంగా అయితే సూపర్ ఉంది. ఎవరు దాన్ని తప్పు పట్టకూడదు. సినిమా అయితే మైండ్ బ్లోయింగ్ అయితే బుర్రపాడు ఉంది సినిమా.
అంటే శేఖర్ కమ్ముల గారు అనగానే ఒక మంచి లవ్ స్టోరీతో పాటు ఒక క్లాసిక్ మూవీస్ కనిపిస్తూ ఉంటాయి, మీకు అలా అనిపిస్తుంది?
లవ్ అంటూ లవ్ అంటూ ఏం లేదు. ఆల్రెడీ ఆమెకి రాజా అనే ఒక ఆమె ఉంది, ఒక అతను ఉన్నాడు. ఆ యొక్క సీన్ లో ఏంటంటే హీరో గారు కూడా ఆ ఆ యొక్క ఎమోషన్ లో తీసుకోలేదు, లవ్ ప్రకారంగా తీసుకోలేదు, ఫ్రెండ్స్ ప్రకారంగానే నడిచారు, బెస్ట్ లెక్కనే నడిచారు సినిమా ప్రకారంగా. అక్కడ మెయిన్ అమ్మ ఎమోషన్ అయితే బాగుంది, కొంతమంది ఏడుపు కూడా వచ్చింది, అట్లుంది సినిమా. పర్లేదు, హిట్ అయితే సూపర్ హిట్ అవుతుంది.
సాంగ్స్ ఎలా ఉన్నాయి? సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్ ఒకటే ఒకటే సాంగ్ సూపర్ హిట్ ఉంది అది పాట. ఆ యొక్క సినిమాలో అది ఒకటే పాట బాగా అనిపించింది నాకు. అది అందరికీ అట్లానే అనిపించింది, ఎందుకంటే సినిమా హిట్ అయిపోయింది, సూపర్ హిట్ అయిపోయింది. ఎందుకంటే ఆ పాట భలే ఉంది, ఆ సినిమా పాట సినిమాకి తగ్గ పాట అన్నట్టు అనిపించింది.
రొమాన్స్ ఏమైనా ఉందా?
ఆ రొమాన్స్ అంటూ ఏం లేదు.
రొమాన్స్
రొమాన్స్ ఇప్పుడు అంతా బెస్ట్ ఫ్రెండ్ అని అనుకుని నడిచిన సినిమా, అంతేగాని గర్ల్ ఫ్రెండ్ గా నడవలేదు. ఎమోషన్ అయితే ఫుల్ ఉంది. ఫ్యామిలీస్ అయితే బాగా చూడొచ్చు ఈ సినిమాని.
ఫైటింగ్ సీన్స్
ఫైటింగ్ సీన్స్ అయితే ఆయనకి ఏదో చేయాల. Ten point nine nine point eight అయితే ఇచ్చేస్తాను.
క్లైమాక్స్
లుక్స్ లుక్స్ పిచ్చెక్కించారు సినిమా తోటి. నిజంగా రష్మిక నువ్వు ఎంత క్యూట్ గా ఉన్నావు. రష్మిక అయితే నిజంగా మూవీ అయితే చాలా అంటే చాలా బాగుంది. సాంగ్స్ విషయానికి వస్తే పోయిరా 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 మావా పోయిరా మావా అంత బాగుంది. నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంది.
ఏం ఓవర్ ఎగ్జైట్ అయితే అనిపిస్తలేదా?
ఓవర్ ఎగ్జైటింగ్ అంటే మూవీ చూసిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి ఊపే వస్తుంది. అంత బాగుంది మూవీ అయితే. మంచి స్టోరీ, మంచి కంటెంట్.
నాగార్జున గారి యాక్టింగ్ ఎలా అనిపిస్తుంది?
నాగార్జున గారి యాక్టింగ్ అయితే నిజంగా అసలు హీరోనా అన్నట్టు అనిపించింది. నిజంగా చాలా బాగుంది మూవీ అయితే.
కమర్షియల్ హిట్ అవుతుంది అంటారా?
పక్కా మేడం, మంచి స్టోరీ ఉంది, పక్కా కమర్షియల్ హిట్ మూవీ అయితే.
డైరెక్షన్ ఎలా ఉంది? శేఖర్ కమ్ముల గారు
కలెక్షన్ గురించి నాకైతే తెలియదు కానీ మంచి కలెక్షన్స్ వస్తాయి.
డైరెక్షన్ ఎలా ఉంది? శేఖర్
డైరెక్షన్ నిజంగా చాలా గ్యాప్ తర్వాత శేఖర్ కమ్ముల గారు మంచి డైరెక్షన్ ఇచ్చినారు.
డ్యూరేషన్ ఎక్కువ ఉండడం వల్ల సినిమా అంతా కొద్దిగా లేజీ లేజీగా అనిపిస్తా ఉంది.
అట్లా ఏం లెంత్ డిస్టర్బెన్స్ ఏం లేదు. లెంత్ ఉండడం వల్ల స్టోరీ అనేది మంచిగా బ్రీఫ్ గా చేసిరు. చాలా బాగుంది మూవీ అయితే.
ఐటమ్ సాంగ్స్ లాంటివి
పక్కా సినిమా అయితే బ్లాక్ బస్టర్.
ఐటమ్ సాంగ్స్ ఏమన్నా ఉన్నాయా బ్రో?
ఐటమ్ లేవు, ఐటమ్ సాంగ్స్ లేవు, కాకపోతే స్టోరీ చాలా బాగుంది. పర్ఫార్మెన్స్ నిజంగా చాలా బాగుంది. మంచి మెసేజ్ ఉంది మూవీలో అయితే.
ఎల్కేజీ సినిమా ఎవరికైనా అర్థమవుతుంది. నేనైతే మీకు తెలుసు కదా, జెన్యున్ సినిమా, జెన్యున్గా చెప్తారు కదా. ఎల్కేజీ సినిమా ఎవరికైనా అర్థమవుతుంది. చాలా బాగా బ్రహ్మాండంగా ఉంది సినిమా. ఈ సినిమా కంటెంట్ ఏంటంటే డబ్బు కోసం ఎంత దుర్మార్గానికి మనిషి దిగజారుతాడు అనేది కంటెంట్. అది
ఎలా ఉంది నాగార్జున గారి సీన్స్, అలానే ధనుష్?
బాగుంది. గెస్ట్ రోలు నాగార్జున, ధనుష్ గారు మన హీరో కాకపోయినా కానీ నేను మన హీరోలు తప్ప వేరే హీరోలు అందరినీ వ్యతిరేకిస్తా. కానీ ఈ సినిమా పరంగా మాత్రం నేను ఒప్పుకుంటున్నాను తనని.
రష్మిక క్యారెక్టర్ ఎలా ఉంది?
ఈ ధనుష్ మొత్తం సినిమా కంటెంట్ తీసుకొచ్చిండు భయ్య.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ బాగుంది. పోయిరా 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 మామ.
అంటే చూస్తున్న కొద్దీ ఆ ప్రపంచంలోనే మనం ఇన్వాల్వ్ అవుతాము, ఎక్కడ బోర్ కొట్టదు. నాగార్జున గారి స్క్రీన్ ప్రెజెన్స్, ధనుష్ గారి స్క్రీన్ ప్రెజెన్స్, ఇద్దరు బిగ్ స్టార్స్ ని ఆయన పర్ఫెక్ట్ గా హ్యాండిల్ చేయగలిగారు. అండ్ నాగార్జున గారికి ఇలాంటి క్యారెక్టర్స్ ఇంకా ఇంకా రావాలి అని ఆశిస్తున్నా. నాగార్జున గారు ఇలాంటి క్యారెక్టర్స్ చేయడంలో ఎప్పుడు వెనకడుగు వేయకూడదు. ఆయన ఎప్పటికీ టాలీవుడ్ కి కింగే, మా జనాలకి కింగే ఆయన. అలాంటి క్యారెక్టర్స్ చేస్తుంటే ఇంకా ఇంకా ఎదిగిపోతారే తప్ప ఎప్పుడు చిన్న చూపు అనేది మాత్రం రాదు ఖచ్చితంగా నాగార్జున గారి మీద. రష్ రష్మిక క్యారెక్టర్ కి ఇంపార్టెన్స్ లేదు అని చెప్పను. ఎందుకు అంటే రష్మిక క్యారెక్టర్ కి మీరు స్క్రీన్ టైం లేకపోయినా ఆమె క్యారెక్టర్ కి ఎంత ఇంపార్టెన్స్ ఉందో సినిమా చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. ఆమె లేకపోతే ఒక స్టేజ్ లో సినిమా అనేది ముందుకు వెళ్ళదు. సో దేవుడు సాయం అనే మాటకు వస్తే రష్మిక అక్కడ కనెక్ట్ అవుతుంది సినిమాకి. సో అక్కడ ఒక దేవుడి రూపంలో సాయం చేసింది ధనుష్ కి. సో ఆ సాయం అనేది లేకపోతే ధనుష్ అనేటోడు ముందడుగు వేయలేడు ఒక బిచ్చగాళ్ళలాగా. సో రష్మిక క్యారెక్టర్ కి ఇంపార్టెన్స్ లేదని మాత్రం చెప్పను. స్క్రీన్ టైం లేకపోయి ఉండొచ్చు, బట్ ఇంపార్టెన్స్ మాత్రం ఖచ్చితంగా ఉంది.
రేటింగ్ ఎంత ఇస్తారు?
నేను త్రీ ఇస్తా, three to three point five.
గారిని గుర్తు చేయడం అంటే గుర్తు చేయడం అంటే మన తెలుగు భాషని మర్చిపోతున్నాం అని మనకి చెప్పినట్టే. మనకి తెలుగు భాష నేర్చుకొని చెప్పక్కర్లేదు, వేటూరి సుందరరామమూర్తి గారిని మర్చిపోకూడదని చెప్తే చాలు. Hats off to salute Sekhar Kammula గారు. ఎందుకంటే ఆ వేటూరి గారి పాట అందరూ అంత శంకరాభరణానికి అలాంటి పాటలకి మనకి సమాజం గురించి, మన తెలుగు తత్వాన్ని గురించి, సనాతన ధర్మం గురించి చెప్పిన కళా తపస్వి సినిమాలో వేటూరి గారి పాట అలాంటి గొప్ప ఆయన ఇండస్ట్రీలో పాతిక వేలు అప్పు పుట్టగా ఆయన ఆయన పరిస్థితి అలా వచ్చింది. అలాంటిదే అదే పాతిక వేలతో ఆనంద్ సినిమాకి మన శేఖర్ కమ్ముల గారి సినిమాలో వేటూరి గారు ఒక గోదావరి గురించి రాయాలన్నా, కృష్ణ గారు కృష్ణ గురించి రాయాలన్నా ఆయన ఆయన ఇచ్చిన సంస్కారం అదే. Please be patient. ఇది ట్వంటీ మన ప్రెస్టీజియస్ టాలీవుడ్ కి prestigious twenty five years Akkineni గారు అంతమంది, Akkineni Nagarjuna గారు అంతమంది టెక్నీషియన్ ఎంకరేజ్ చేస్తూ, దాంతోపాటు మన శేఖర్ కమ్ముల గారు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ Akkineni Nagarjuna గారి సినిమాకి, వేటూరి పాటకి, శేఖర్ కమ్ముల గారి సినిమాకి చూసి రివ్యూ చెప్పామంటే మన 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 తెలుగు సంస్కారాన్ని అవమానించుకున్నట్టు ఉంటాం. Hats off to Sekhar Kammula గారు. మన తెలుగు భాష నిలబెట్టిన చాలా మంది తెలియక ఏంటంటే వేటూరి సుందరరామమూర్తి గారి సినిమాలకి స్టెప్పులు వేసిన వాళ్ళు వాళ్ళ ఫ్యాన్స్ అందరూ కూడా బూతుపాట అనుకుంటారు. ఆ బూతు రాసిన వాళ్ళ లోతుపాట శంకరాభరణం కూడా రాశారు. ఆ శంకరాభరణం భరణం సినిమా వస్తే నలుగురు చూశారు. అందుకనే బూతు రాసేవాడు లోతుపాట రాయలేడు, లోతు రాసిన వాడు బూతుపాట రాయగలడు, ఏదైనా రాయగలడు. సెల్యూట్ Akkineni Nagarjuna గారు, శేఖర్ కమ్ముల గారు and one and only Veturi Sundaramurthy గారి లెగసీ. Thank you Sekhar Kammula గారు. ఇంకోటి, మీరు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, మీ జీవిత భాగస్వామి మీ మ్యారేజ్ అయ్యాక సినిమాలో చేయడం ఇష్టం లేదనుకున్నారు. ఆవిడకి చెప్పండి, మీరు రావడం వల్ల మాకు ఎంత గౌరవం. చాలా మంది కన్స్ట్రక్షన్ థింకింగ్ వైపు వెళ్ళిపోయారు. ఎన్ని చెత్త రీల్స్ ఏమన్నా ఉన్నా కూడా ఒక శేఖర్ కమ్ముల గారి సినిమా అయినా, మణిరత్నం గారి సినిమా అయినా, ఏదైనా మీ జీవిత భాగస్వామికి మేము సెల్యూట్ చెప్తున్నాం. Thank you so much, all the best. Kuberaa అందరూ థియేటర్లోనే చూడండి.
మీరు ఎక్కడికి వెళ్ళి జీవితాలు ఎత్తుకోవద్దు. కుబేరా మీ మీకు డబ్బులు లేకపోతే నేల టికెట్ అయినా చూడండి. కుబేరా కంపల్సరీ వంద రోజులు ఆడాలి. ఇది మన తెలుగు తెలుగు మన సినిమా టాలీవుడ్ లే కాదు, మన వేటూరి సుందరరామమూర్తి గారు, మన సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు, వీళ్ళందరూ గర్వపడడానికి గర్వపడే cinema. Thank you and salute Sekhar Kammula గారు. ఇంక నేను మాట్లాడమన్నా మాట్లాడను మనం, ఎందుకంటే అందుకని ఈ ఆవేశం తట్టుకోలేక మనం మ్యాట్ని బుక్ చేసుకున్నాం ticket. Salute once again, salute Akkineni Nagarjuna గారు, శేఖర్ కమ్ముల గారు అండ్ డిఎస్పి అన్న. మెగాస్టార్ అంటే ఓల్డ్ అయిపోతాడు కానీ మన డిఎస్పి డిఎస్పి మ్యూజిక్ ఎప్పుడు ఎప్పటికప్పుడు అప్పుడే మొదలవుతుంది. One last thing, salute Bharat Kamma's dear Lilly Rashmika గారు. The way she spoke about humanity. ఎవరన్నా పక్కోళ్ళు ఫ్లైట్ లో వెళ్తే జాగ్రత్త అని చెప్తారు, నేను కూడా ఫ్లైట్ లో వెళ్తాను, నాకు ఎన్ని రోజులు ఉంటాయో తెలియదని అంత గట్సీగా చెప్పిన ఒక human heart, endearing heart, just like Sekhar Kammula గారు చెప్పినట్టు. All the best. మీరు such such a great team. ఎవరు అందరినీ మర్చిపోయాను, ఆ కొడుకో పాట విశాల్ సింధూరి గారికి హ్యాట్స్ ఆఫ్. డిఎస్పీ అన్న, thank you so much, all the best.